సెప్టెంబర్ 21వ తేదీ నుండి నెలాఖరు వరకు దసరా సెలవులు. సహజంగా ఈ సెలవులను క్యాష్ చేసుకోవాలని ఏ నిర్మాత అయినా ప్లాన్ చేసుకుంటాడు. కానీ ఈ సెలవులను మాత్రం క్యాష్ చేసుకోవాలని ముగ్గురు పెద్ద నిర్మాతలు మూడు పెద్ద సినిమాలు తహతహలాడుతున్నాయి. వాటిలో మొదటిది జూనియర్ జై లవకుశ కాగా, రెండవది ప్రిన్స్ నటించిన స్పైడర్, మూడోది బాలయ్య నటిస్తున్న పైసా వసూల్. మూడు సినిమాలు పెద్దవే. వీటిలో రెండు డ్రాప్ అయి ఒక్క సినిమా కనుక విడుదలైతే దానికి కాసుల వర్షం కురవడం ఖాయం. అలా కాక మూడు సినిమాలు విడుదలైతే ఈ 10 రోజుల కలెక్షన్స్ ను ముగ్గురు పంచుకుంటారు. ఇది వారికి శ్రేయస్కరమా అంటే అది వారే ఆలోచించుకోవాలి. ఈ సినిమాల విడుదల తేదీలలో మొదటిగా అనౌన్స్ చేసిన చిత్రం బాలయ్య పైసా వసూల్. ఈ సినిమా ముహూర్తం రోజునే సెప్టెంబర్ 29వ తేదీ మా సినిమా విడుదల అని అనౌన్స్ చేశారు. తర్వాత అనౌన్స్ చేసిన సినిమా Jai Lava Kusa. మేము కూడా సెప్టెంబర్ 21వ తేదీన రాబోతున్నామని అనౌన్స్ చేశారు. తర్వాత ప్రిన్స్ స్పైడర్, ఈ సినిమాను కూడా మేము 27వ తేదీన విడుదల చేయబోతున్నామంటూ అనౌన్స్మెంట్ ఇచ్చారు. అసలు మన తెలుగు రాష్ట్రాలలోని మొత్తం థియేటర్ల సంఖ్య 2400. వీటిలో 21వ తేదీ Jai Lava Kusa విడుదలైనట్లయితే సుమారుగా 2000 థియేటర్లలో సందడి చేయడం ఖాయం. అంటే 21వ తేదీ నుండి 27వ తేదీ వరకు వారం పాటు రాష్ట్రంలోని అన్ని థియేటర్లలో Jai Lava Kusa సందడి చేస్తోంది. దాంతో మొదటి వారమే 100 కోట్ల క్లబ్బులో ఈ సినిమా చేరిపోతోంది. ఇక స్పైడర్ విషయానికి వస్తే ఈ సినిమాకు సుమారుగా 1300 థియేటర్లు 27వ తేదీ దక్కుతాయి. కానీ 27, 28 తేదీలలో మాత్రమే ఈ 1300 థియేటర్లు ఉంటాయి. 29వ తేదీన బాలయ్య పైసా వసూలు విడుదలవుతోంది. దాంతో ఆ సినిమాకు 600 థియేటర్స్ పక్కాగా బయటికి వెళ్లిపోతాయి. మూడో రోజు నుంచి స్పైడర్ కు దక్కేవి 700 థియేటర్లు మాత్రమే. ఇక మూడో చిత్రం పైసా వసూలు 600 థియేటర్లకు మాత్రమే దక్కుతాయి. వీటన్నింటినీ పరిశీలించి చూస్తే అడ్వాంటేజ్ పొందే చిత్రం Jai Lava Kusa మాత్రమే అనిపిస్తోంది. మొదటి వారం 2000 థియేటర్స్, రెండో వారం 600 థియేటర్స్ ఉంటాయి. కానీ స్పైడర్ కు మొత్తం మీద 700 థియేటర్లు మాత్రమే దక్కుతాయి. పైసా వసూలుకు 600 థియేటర్లు మాత్రమే దక్కేలా కనిపిస్తున్నాయి. అన్ని అనుకున్నట్లుగా జరిగితే జరగబోయేది ఇదే. కానీ విశ్వసనీయ సమాచారం ప్రకారం వీటిలో 2 సినిమాలు విడుదల తేదీలు ప్రశ్నార్థకం కానున్నాయి. అప్పుడు ఎలా ఉంటుందో ఓసారి ఊహించుకోండి. 2 సినిమాల విడుదల తేదీలు ఆగిపోతే ఇక విడుదలయ్యే సినిమా ఏదో తెలిస్తే బాగుంటుందని మీకు అనిపిస్తోంది కదూ. అది అప్పుడే బయటికి రాదు. సెప్టెంబర్ మొదటి వారం వరకు ఎదురు చూడండి.